M news కి స్వాగతం. విశ్వమానవ కళ్యాణం కోసం పిఠాపురం మహారాజకోట ఆవరణలో శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 23 నుంచి ప్రారంభించిన సవితృ కాటకాగ్ని చయన మహాయజ్ఞం 5 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. చివరి రోజున దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభ స్వామికి పంచామృతాభిషేకాలు, వివిధ ఫలాలతో పుష్పాలతో అర్చనలు, దత్త గురు చరిత్ర పారాయణలు ఋత్వీకులు ఘనంగా జరిపారు. భక్తులచే దత్త హోమం నిర్వహించి మహాపూర్ణాహుతి గావించారు. అనంతరం అశేషంగా తరలివచ్చిన భక్తులకు మహాన్నదాన వితరణ చేశారు. ఈ సందర్భంగా శ్రీపాద బాపనార్య గృహం పండితులు అల్లంరాజు సత్యనారాయణ శర్మ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ నిర్వాహకులు రాజు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
అంటే ఎవరు వెళ్ళకుండా అమ్మ కుర్చీ పెట్టాం, ఇలాగ వెళ్ళిపోతారు.
దత్త జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ మరియు అంతర్యోగి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ సవితృకాఠకాగ్ని చయన మహాయాగము 4 రోజులు పూజా కార్యక్రమాలు అత్యద్భుతంగా అనేక వేల మంది భక్తజనుల మధ్యన అంగరంగ వైభవంగా పూర్తయింది. ఈ రోజు 5వ రోజు, ఆఖరి రోజు. ఉదయం నుంచి కూడా సకల దేవతా స్వరూపిణి అయినటువంటి గోపూజా కార్యక్రమం పూర్తి చేసుకుని, అభిషేక కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుని, ఇప్పుడు లక్ష్మీ గణపతి పూర్వక దత్తాత్రేయ సహిత మహామృత్యుంజయ హోమ కార్యక్రమం ప్రారంభమవుతోంది. తదుపరి ఈరోజు యాగ మహాపూర్ణాహుతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతోంది. కనుక యావన్ మంది భక్తులు కూడా వచ్చి ఉన్నారు. అందరూ కూడా భక్తజన సందోహంతో మేళతాళములతో ఎందరో పండితులు కూడా దూర దూర ప్రాంతాల నుండి విచ్చేసి, చతుర్వేద పండితులు కూడా విచ్చేసి అందరూ కూడా వేద సభ కూడా నిన్న పూర్తి చేసుకున్నాము. అత్యద్భుతంగా 5వ రోజు ఆఖరి రోజు భక్తజన సందోహంతో దత్తనామ సంకీర్తనలతో మహాపూర్ణాహుతి విశేష ద్రవ్యములతో స్వామివారికి మహాపూర్ణాహుతి కార్యక్రమం మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతోంది. అలాగే శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రామరాజు గారి దంపతులచే శ్రీ మల్లాది వారి వంశస్థుల చేత శ్రీపాద బాపనార్య గృహంలో శ్రీపాద శ్రీవల్లభ నరసింహ సరస్వతి గురు దత్తాత్రేయ పూర్వక గురుపాదుక సహిత లక్ష్మీ గణపతి స్వామి వారి ప్రతిష్టాపన కార్యక్రమం ఈ యొక్క యాగ కార్యక్రమం సందర్భంగా కూడా పూర్తి చేసుకుని ఉన్నాము. ఈ రోజు ఆఖరి రోజు దత్త జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకుని చేసే ఈ యాగ పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతోంది. ట్రస్ట్ వారందరికీ కూడా అన్నదాన కార్యక్రమం అందరికీ కూడా ప్రతి ఒక్క భక్తులకి కూడా అన్న ప్రసాదం అందాలనే ముఖ్య ఉద్దేశంతో శ్రీపాద బాపనార్యుల మహాన్నదాన ట్రస్ట్ వారు అందరికీ కూడా భోజన వసతి ఏర్పాటు చేసి ఉన్నారు కనుక అందరూ వినియోగించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. జయ గురుదేవ దత్త.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.